Hi friends, welcome back to my YouTube channel Village Life Telugu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మా ఊర్లో అయితే జాతర జరుగుతుందని చెప్పాను కదా. చూడండి, జాతరలో చాలా మొక్కులు ఉంటాయి కదా దేవికి, అమ్మోరి తల్లికి. ఇలా అయితే మా సైడ్ అయితే చేతుల్లో హారతి అయితే కట్టుతారు. అంటే పెళ్ళి కాని వారు కానీ, పిల్లలు లేని వారు కానీ, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కానీ, ఏ సమస్య ఉన్నా ఆ తల్లితో మొక్కుకొని అది జరిగిన తర్వాత అయితే ఇలా అయితే చేస్తారు. చేతుల్లో చూడండి, ఇవన్నీ ఆల్రెడీ కట్టి చాలాసేపు అయిపోయింది. జ్యోతులన్నీ హారిపోయాయి గాలికి. ఇంకా అటువైపు అయితే ఇంకా కడుతున్నారు చూడండి. వీటిని చేతుల్లో 10 వేళ్ళ హారతి, ఇంకా 5 వేళ్ళ హారతి అని అయితే చేస్తారు. 10 వేళ్ళ హారతి అంటే ఇలా చేతుల్లో రెండు చేతుల్లో అయితే పెట్టుకుంటారు. 5 వేళ్ళ హారతి అంటే మనం నమస్కారం పెడతాం కదా చేతులతో, అలాగా చేతిని మడిచిపెట్టి చూడండి, దీన్ని 5 వేళ్ళ హారతి అంటారు. రెండు వేళ్ళన్నీ జోడించి దానికైతే ఇలాగా బియ్యపు పిండితో దాన్ని ఒత్తులు పెట్టుకునే విధంగా చేసి దాన్ని అయితే చేస్తారు. చూడండి, ఇక్కడంతా వెలుగుతున్నాయి కదా, ఇవన్నీ ఆల్రెడీ చేసి మొక్కులు తీర్చిన వాళ్ళు. చూడండి, లక్షల్లో ఉంటారు జనాభా. అందరూ అంత పవర్ఫుల్ అన్నమాట అమ్మోరు. మొక్కిన వెంటనే మన కష్టాలన్నీ తీరిపోతాయి. చూడండి, ఈ అమ్మవారే, ఈ తల్లే పార్వతీ తల్లి, పార్వతీ మాత అన్నమాట. కానీ ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు కదా, మేము కూడా స్వారమ్మ దేవి అని పిలుస్తారు మా ఊర్లో అయితే. కాకపోతే ఇది పార్వతీదేవినే. అలాగే మహాదేవుడు కూడా ఉంటారు చూడండి, అదే టెంపుల్లోనే మహాదేవుడు కూడా ఉంటాడు. వీళ్ళిద్దరూ చాలా పవర్ఫుల్ అన్నమాట, ఉన్న కష్టాలన్నీ తీరుస్తారు. అందుకని మా ఊరు సైడ్ అయితే జ్యోతులు అయితే అనుకొనివి జరిగితే అయితే కడతారు. ఈ వీడియో ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. Thank you so much.